హాయ్ ఫ్రెండ్స్, యూసుఫ్ గూడా కళ్ళు కాంపౌండ్ దగ్గర ముగ్గురు మహిళలు వీరంగం. ఒక పళ్ళు వ్యాపారం చేసుకుని ఆ బండిని ఆపి వాళ్ళ పళ్ళు తీసుకుంటుంటే వద్దని ఆపినందుకు అతన్ని వీరంగం సృష్టించి ఎలా కొడుతున్నారు ఒక్కసారి చూడండి వీడియో. బండి మీద పళ్ళు తీసుకుంటున్నాడు, వద్దన్నారని చెప్పేసి వాడు ఆ పళ్ళు వ్యాపారి అతన్ని ఈ ముగ్గురు మహిళలు ఎలా కొడుతున్నారో చూడండి.
వదిలేయమ్మా, వదిలే,
పళ్ళు తీసుకోవడం నేరం, తీసుకున్నా కానీ చెప్పి మళ్ళీ వద్దన్నాడని చెప్పేసి ఆ ఆ బండి మీద పళ్ళు తీసి కింద కొట్టేస్తున్నారు వాళ్ళు.
వదిలేయమ్మా, ఎందుకు?
చూడండి, ఈ కళ్ళు కాంపౌండ్ దగ్గర ఆ కళ్ళు ఫుల్గా తాగారో ఏందో తెలియదు. ఆ ముగ్గురు మహిళలు ఎంత వీరంగం సృష్టిస్తున్నారో చూడండి. అతను ఎలా కొడుతున్నారో చూడండి. ఆపుతున్నా సరే పబ్లిక్ ఆగుతలేదు. అయ్యో, ఈ మహిళ బ్యాగ్లో వేసుకున్న కొన్ని పళ్ళు చూడండి, ఆపుతున్నాడు అతను, వద్దు వద్దు వద్దమ్మా అని. అదే చూడండి, అతని దగ్గర ఇది చూడండి, అలా గెంటి ఇలా లాక్కొచ్చి అతను ఎలా కొడుతున్నారు, మరీ దారుణం ఇది.
ఏ వదిలేయండి అమ్మా,
అది వద్దంటుంటే ఆ బండి మీద పళ్ళు తీసి కింద కొడుతున్నారు వాళ్ళు.
అమ్మ ఎందుకమ్మా వదిలేయండి, వదిలేయండి, ఏ వదిలేయండి, పోనండి అమ్మా, ఎందుకు?
అదిగో అని కొడుతున్నారు, వద్దంటుంటే ఆ పళ్ళ వ్యాపారిని కొడుతున్నారు.
వదిలేయండి, వదిలేయండి, పోనండి. ఆ కాయలు ఎందుకో పోనండి, అతనేదో పళ్ళ వ్యాపారం చేసుకున్నాడు, వదిలేయండి, పోనండి, పోనండి, వెళ్ళమ్మా, వెళ్ళు.
యూసుఫ్ కూడా కళ్ళు కాంపౌండ్ దగ్గర చూడండి ఎంత దారుణం. అది మెయిన్ రోడ్డు దాకా అలాగే కొట్టుకుంటూ తీసుకొచ్చారు అతను ఈ ముగ్గురు మహిళలు. ఇదండి మన హైదరాబాద్ యూసుఫ్ కూడా కళ్ళు కాంపౌండ్ దగ్గర. చూసారా? అదే బీహార్ రోడా, నువ్వు బీహారీలో పారిపోతావు, ఇది హైదరాబాద్. ఇది మా చూడండి ఎలా కొడుతున్నారు, వీటి మీద పిడిగుద్దులు గుద్దుతున్నారు.